ప్రోటీన్ ఉన్నటువంటి వెజ్తో చేశానండి. అదే పన్నీర్ ఫ్రైడ్ రైస్. ఈ పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. పన్నీర్ చక్కగా బటర్లో ఉప్పు కారం పసుపులో చక్కగా మనకి ఇలా కొంచెం రోస్ట్ అవ్వాలండి. చిన్న చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొన్ని ఆనియన్స్ వేస్తే సరిపోతుంది, ఎక్కువ వేసుకుంటే బాగోదు. ఇప్పుడు వేసుకున్నటువంటి సాసెస్ అన్నీ కూడా చక్కగా ఇలాగా కలిపేసుకుందాం. ఇప్పుడు Rice వేసుకున్నాం కదండి, చక్కగా మనకి ఈ సాసెస్ వేసినటువంటి మసాలా పౌడర్స్ అన్నీ కూడా చక్కగా మనకి ఫ్రైడ్ రైస్కి కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. పన్నీర్ పీసెస్ వేసినాక నిదానంగా చక్కగా బాగా రైస్లోకి కలిసే విధంగా కలిపేసుకోవాలి. అంతేనండి, మన ఫ్రైడ్ రైస్ అన్నది రెడీ అయిపోయింది. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకి స్వాగతం. ఇవాళ రెసిపీ చూస్తున్నారు కదండి, వేడి వేడి ఫ్రైడ్ రైస్ అండి. అది కూడా ఏంటంటే నాన్ వెజ్ కాకుండా వెజ్తో చేశాను. అది కూడా మంచి ప్రోటీన్ ఉన్నటువంటి వెజ్తో చేశానండి. అదే పన్నీర్ ఫ్రైడ్ రైస్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేయండి. పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేయడానికి నేను కడాయి పెట్టి ఇక్కడ బటర్ వేస్తున్నానండి. బటర్ మంచిగా కరగాలి. ఇక్కడ నేను ఇలాగా చిన్న చిన్న క్యూబ్స్ లాగా పన్నీర్ ముక్కల్ని కట్ చేసుకున్నాను. మనకి ఈ సైజ్ అయితే బాగుంటుందండి. ఈ సైజ్ అయితే కనుక పన్నీర్ ఫ్రైడ్ రైస్కి చక్కగా ఉంటుందన్నమాట. బటర్ మంచిగా కరిగింది కదండి. ఇప్పుడు నేను ఒక చెంచా సాల్ట్ వేస్తున్నాను. అలాగే కొంచెం కారం సాల్ట్ కూడా మీ టేస్ట్కి తగ్గట్టుగా చూసుకోండి. కొంచెం పసుపు. ఈ మూడింటిని ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. కారం కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఇలా కొంచెం కలిపేసుకోవాలండి. మరీ ఎక్కువగా మాడనివ్వకండి. వెంటనే ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. పన్నీర్ చక్కగా బటర్లో ఉప్పు కారం పసుపులో చక్కగా మనకి ఇలా కొంచెం రోస్ట్ అవ్వాలండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే కారం త్వరగా మాడిపోతుంది. కారం మాడిపోతే రుచి ఉండదండి. పన్నీర్ పెద్దగా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగాల్సిన పని లేదండి. జస్ట్ ఈ మసాలా అంతా కూడా చక్కగా పన్నీర్కి పట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ మనకి మంచిగా పన్నీర్ అన్నది మసాలాలో చక్కగా వేగింది కదండి. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. మరీ హార్డ్గా వేయించేసుకుంటే పన్నీర్లో ఉన్నటువంటి సాఫ్ట్నెస్ అన్నది పోతుందండి. అందుకని కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టుగానే మనం పీసెస్ని మసాలా పట్టేటట్టుగా ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను వేయించుకున్నటువంటి పన్నీర్ పీసెస్ని ఇలా పక్కన బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి ఆనియన్స్ వేస్తున్నానండి. చిన్న చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొన్ని ఆనియన్స్ వేస్తే సరిపోతుంది, ఎక్కువ వేసుకుంటే బాగోదు. పొడుగ్గా తరిగినటువంటి క్యారెట్ ముక్కలు, సన్నగా పొడుగ్గా కట్ చేసినటువంటి టమాటా ముక్కలు. ఈ టమాటా లోపల ఉన్నటువంటి గుజ్జునంతటిని తీసేసి పై పీల్నే ఇలాగ కట్ చేసుకుంటే బాగుంటుందండి.
అదే మీ దగ్గర క్యాప్సికమ్ ఉంటే కనుక రెడ్ క్యాప్సికమ్ వేసుకోండి, ఎల్లో క్యాప్సికమ్ వేసుకోండి, గ్రీన్ క్యాప్సికమ్ వేసుకోండి. బీన్స్ కూడా వేసుకున్నా బాగుంటుంది. ఇక్కడ నేను ఇలా సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. అలాగే ఒక కప్పు క్యాబేజ్. ఇప్పుడు వీటిని చక్కగా మనం లైట్గా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మనం కొంచెం సాల్టే వేసాం కాబట్టి ఇందాక పన్నీర్లోని లైట్గా సాల్ట్ వేసుకుని చక్కగా ఈ బటర్లోనే ఫ్రై చేసుకోవాలి. దీనికి ఎక్కువగా ఆయిల్ కానీ బటర్ కానీ ఏమీ పట్టదండి, కొంచెం లైట్గా ఉంటేనే బాగుంటుంది. మంచిగా రోస్ట్ అవ్వాలన్నమాట. ఈ ఆనియన్స్, క్యాబేజ్, క్యారెట్ వేసినటువంటి ఐటమ్స్ అన్నీ కూడా ఇలా మంచిగా హై ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి చక్కగా ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా చక్కగా బాగా మగ్గినాయి కదా. ఇప్పుడు ఇదే టైంలో మంటని కొంచెం ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీంట్లోకి కొంచెం హాఫ్ టీ స్పూన్ పెప్పర్ వేసుకోండి. పెప్పర్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం పసుపు, చిటికెడు పసుపు వేసుకోవాలండి, ఎక్కువ కాదు. అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలండి. ఈ పౌడర్స్ అన్నీ కూడా చక్కగా మనకి ఈ వెజిటేబుల్స్కి పట్టేటట్టు ఒకసారి ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ టమాటా సాస్ వేస్తున్నానండి. మీకు నచ్చితే ఇంకొక అర టీ స్పూన్ వేసుకోండి. అర టేబుల్ స్పూన్ సోయా సాస్ వేస్తున్నాను. అర table spoon green chilli sauce వేస్తున్నానండి. పావు టేబుల్ స్పూన్ వెనిగర్ వేస్తున్నాను. ఆల్రెడీ మనకి సోయా సాస్ వేసాం కదండి, సోయా సాస్ అర టేబుల్ స్పూన్ వేసుకున్నాం కాబట్టి వెనిగర్ ఎప్పుడైనా సరే పావు టేబుల్ స్పూన్ వేసుకోండి. సోయా సాస్లో కూడా పులుపు అన్నది ఎక్కువ ఉంటుంది, సో చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్నటువంటి సాసెస్ అన్నీ కూడా చక్కగా ఇలాగా కలిపేసుకుందాం. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేస్తున్నాను, ఎక్కువ కాదు. ఈ సాసెస్ అన్నీ వేసినాక కొంచెం ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని దీంట్లోకి కొంచెం కారం వేసుకుందామండి. అర టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి మనం తినేటువంటి కారాన్ని చూసుకుని యాడ్ చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకొని ఉడకబెట్టుకున్నటువంటి రైస్ని వేసేసుకోవడమే. అది మీ దగ్గర బాస్మతి రైస్ ఉంటే బాస్మతి రైస్, రెగ్యులర్గా మనం భోంచేసేటువంటి నార్మల్ సోనా మసూరి రైస్ ఉన్నా పర్వాలేదండి. ఈ రైస్ని ముందుగా బాయిల్ చేసుకుని పొడి పొడిగా రైస్ ఉండాలండి. ఇప్పుడు రైస్ వేసుకున్నాం కదండి, చక్కగా మనకి ఈ సాసెస్ వేసినటువంటి మసాలా పౌడర్స్ అన్నీ కూడా చక్కగా మనకి ఫ్రైడ్ రైస్కి కలిసేటట్టుగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని Rice అంతా చక్కగా మనకి ఇలాగా ఫ్రై చేసుకోవాలి. బాగా దాంట్లో ఉన్నటువంటి తడంతా కూడా చక్కగా రైస్కి పట్టేటట్టుగా ఫ్రై చేసుకోవాలండి. వేసుకున్న సాసెస్, మసాలా మొత్తం అంతా చక్కగా మనకి రైస్కి పట్టాలి. ఇప్పుడు లాస్ట్లో ఇదే టైంలో బటర్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి పన్నీర్ పీసెస్ని దీంట్లోకి వేసేసుకోవాలి. పన్నీర్ పీసెస్ వేసినాక నిదానంగా చక్కగా బాగా రైస్లోకి కలిసే విధంగా కలిపేసుకోవాలి. అంతేనండి, మన Fried Rice అన్నది రెడీ అయిపోయింది. రెగ్యులర్గా చేసుకునే egg fried rice, veg fried rice కాకుండా చికెన్ ఫ్రైడ్ రైస్ లాంటివి కాకుండా ఇలా ఒకసారి పన్నీర్తో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మంచి ప్రోటీన్ ఫుడ్ కాబట్టి బాగుంటుందన్నమాట. మీరు నాన్ వెజ్ తినని టైంలో ఎప్పుడైనా Fried Rice తినాలనిపిస్తే కనుక ఇలా పన్నీర్తో ట్రై చేసుకోండి. సూపర్ అంటే సూపర్ కుదురుతుంది మీకు. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టపడతారు. సో ఈ రెసిపీ నచ్చిందండి? నచ్చినట్లయితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం misan vantillu సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.